మా డైరెక్టర్కి thanks చెప్పాలి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. అప్పుడే అనుకున్నాడు సెట్ కానని, స్టార్టింగ్ అరే అంత సెట్ అవుతలేడు రా అని అన్నాడు. ఫస్ట్ నేను భయపడుతుండే ఆడిషన్ ఇచ్చినప్పుడు. దాని తర్వాత ఒక అడుక్కునేది చేసిండే, ఒక ఆ రోల్ కాదు, దాంట్లో ఒకటి చేస్తే అరే ఇది కరెక్ట్ సెట్ అయ్యిండ్రా అని అన్నాడు. అప్పటి నుంచి ఇంకా అన్న వాళ్ళతోనే ఉండే. సో అన్న thank you so much అన్న, నువ్వు ఉన్నందుకే ఇప్పుడు నాకు ఇది, thank you అన్న. నితిన్ అన్న, సాయి అన్న thanks అన్న. నితిన్ అన్న అన్నాడు నాకు మొన్న, అరే ఉప్పెన తర్వాత ఈ మూవీ నుంచి నీ నేమ్ ఇంకా పెద్ద వస్తుందిరా చూడు అని అన్నాడు. అది అన్నట్టే ఇంకా కరెక్టే అట్లనే వెళ్ళింది. Thanks అన్న నితిన్ అన్న, thanks అన్న. అన్న సాయి అన్న thanks అన్న. అన్న వినోద్ అన్న thanks అన్న. అన్న thanks అన్న. అదే నాకు పేర్లు గుర్తున్నాయి, సడన్గా మర్చిపోతున్నా. మళ్ళీ నిఖిల్ అంటే నాకు ఇంకా క్లోజ్ అయిపోయారు. మేము ఎప్పుడు రూమ్లోనే నార్మల్గా ఏమైనా అనుకున్నా కానీ కూడా కాన్సెప్ట్ ఏమైనా కూర్చొని అనుకునేటోళ్ళం. So Mouli thanks. So Vamsi Nandapati garu sir thank you sir. Sir sir ఇంకా సార్ బన్నివాస్ గారు thank you sir. ఇక్కడ ఈ thanks meet అని చెప్పి thanks చెప్ప. ఆదిత్య హాసన్ అన్న thanks అన్న, నన్ను నమ్మి అందరినీ నమ్మి నన్ను నమ్మి ఈ మూవీలో పెట్టినందుకు thanks అన్న. ఇంకా ఇంకోటి మీమ్స్లా అందరు మీమ్స్ పెడుతున్నారు, నేను పేడ్ అనుకుంటున్నారు, మనోళ్ళే చెప్తున్నారు ఏం పేడ్ కాదు అది, వాళ్ళందరూ ప్రేమతో పెడుతున్నారు. Thank you so much. Co director scene అన్న thanks అన్న, నన్ను నమ్మినావు చాలా. Mirchi Nikhil, Nikhil bye thanks bye. ఇంకా అందరికీ thanks ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. ఇంకోళ్ళు ఉన్నారు మీకు కూడా thanks అండి, Thanks.
Thank you. Thanks meet అని చాలా గట్టిగా చెప్పినట్టున్నారు ఈ అబ్బాయికి. డైలాగ్ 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 కావాలి. Thanks చాలా చెప్పేశారు అందరూ.
ఇక్కడ అందరు సినిమా చూసిరు కదా, అదే అది క్యూటా, అది చెప్తా క్యూటా క్యూటా. ఆడేమో చెడ్డీ వేసుకొని వచ్చిండు, ఆడేమో నైటీ వేసుకొని వచ్చింది. వాళ్ళని పెట్టి సినిమా తీరా, చెడ్డీ యువకుడు నైటీ యువతి అని. మళ్ళీ thanks అన్న డైరెక్టర్ అన్న నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. మా డిఓపికి thanks అన్న నన్ను మంచిగా చూపెట్టినందుకు. ఇంకో వాళ్ళని మర్చిపోతే సారీ.
సరిగా దానికంటే ముందు హగ్ ఇవ్వాలా? ఓకే. ఓహో ఇంకో.